స్థానిక ఎన్నికలను ఏకగ్రీవం చేయాలని CM Revanth Reddy అన్నారు. సీఎల్పీ సమావేశంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేశారు. గ్రామాల్లో హామీల అమలుకు ముందడుగు వేయాలని తెలిపారు. అత్యధిక గ్రామాలు ఏకగ్రీవం చేసే బాధ్యత ఎమ్మెల్సీలదే అని తేల్చి చెప్పారు. సీసీ రోడ్లు, ఆలయాలు నిర్మాణ అనుమతులకు నిధులు మంజూరు కోసం మంత్రులను కలవాలని అన్నారు. నిధుల మంజూరు కోసం మంత్రులను కలవాలని చెప్పారు. బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల పదవులను కేటాయించే బాధ్యత ఎమ్మెల్యేలదని CM Revanth Reddy స్పష్టం చేశారు. ఇదే అంశంపై మరింత సమాచారం రాజు లైవ్ లో అందిస్తారు.
రైట్, మర్రిచరణారెడ్డి మానవ వనరుల కేంద్రంలో జరుగుతున్నటువంటి సిఎల్పి సమావేశంలో సీఎం అధ్యక్షత జరుగుతూ ఉంది. ఈ సమావేశానికి దీపాదాస్ మున్షి, పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, భట్టి విక్రమార్క పాల్గొన్నారు. వీరితో పాటుగానే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. అయితే పార్టీ ఫిరాయించినటువంటి పది మంది ఎమ్మెల్యేలలో భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు ఈ సమావేశానికి హాజరయ్యారు. వీరితో పాటుగానే ఆ కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ఆరుగురు ఎమ్మెల్సీల్లో పలువురు ఎమ్మెల్సీలు కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. ప్రధానంగా రాష్ట్రంలో ఇటీవల చేపట్టినటువంటి సమగ్ర ఇంటింటి కుటుంబ కుల సర్వే ఏదైతే ఉందో ఆ సర్వేకి సంబంధించినటువంటి ఆ అంశం, వాటితో పాటుగానే ఎస్సీ వర్గీకరణ అంశానికి సంబంధించి కూడా సుదీర్ఘంగా చర్చ జరిగింది. అయితే ఉత్తర telangana లేదా ఉత్తర telangana, దక్షిణ telangana రెండింటిలో రెండు సభలు నిర్వహించాలి. ఒకటి బీసీ కులగణనకు సంబంధించినటువంటి నలభై రెండు శాతం స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ తీర్మానం చేసిన సందర్భంగా పార్టీకి సంబంధించినటువంటి పదవుల్లో కూడా కేటాయింపులు చేయాలనేటటువంటి నిర్ణయానికి వచ్చింది. అయితే ఇటీవల విజయవంతంగా ఈ కులగణన సర్వే పూర్తి చేసిన నేపథ్యంలో విజయోత్సవ సభ, వాటితో పాటుగానే ఎన్నో ఏళ్ల పోరాట ఫలితంగా అలాగే అసెంబ్లీ ముందడుగు వేసింది. ఆ అసెంబ్లీలో కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క తీర్మానం ప్రవేశపెట్టింది. ఏకగ్రీవంగా అసెంబ్లీలో ఈ తీర్మానం పాస్ అయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా ఈ రెండింటికి ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అలాగే కులగణనకు సంబంధించినటువంటి అంశానికి సంబంధించి విజయోత్సవ సభలు నిర్వహించాలి. ఒకటి వరంగల్లో, మరొకటి ఉమ్మడి నల్గొండ జిల్లా సూర్యాపేటలో నిర్వహించాలనేటటువంటి నిర్ణయానికి వచ్చింది. అయితే ఈ సభలకు ఇవాళ సాయంత్రం CM Revanth Reddy ఢిల్లీ వెళ్తున్నారు. ఆ ఢిల్లీలో ఉన్నటువంటి అధిష్టాన పెద్దలు ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ, అలాగే ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గేలను కూడా ఈ సమా ఈ సభలకు, భారీ బహిరంగ సభలకు కూడా అటెండ్ హాజరు కావాలని ఆహ్వానాన్ని అందజేయనున్నారు. వీరితో పాటుగానే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ యొక్క సిఎల్పి సమావేశంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు క్షుణ్ణంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలియజేస్తా ఉన్నారు. రాష్ట్ర ఖజానా పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీటితో పాటుగానే త్వరలో రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధించాలంటే దాదాపు తొంభై తొంభై శాతానికి పైగా గ్రామాల్లో ఏకగ్రీవం కావాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ పైచేయి సాధించే విధంగా వ్యూహరచన చేయాలి. పూర్తి స్థాయిలో ఆ బాధ్యత కూడా ఎమ్మెల్యేలదే అనేటటువంటి సూచనలు కూడా CM Revanth Reddy చేశారు. ఓవరాల్గా అయితే ఇటీవల ఎమ్మెల్యేల కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల రహస్య భేటీకి సంబంధించి పలువురు ఎమ్మెల్యేలు రహస్యంగా భేటీ అయ్యారు. కొంత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఓ కీలక మంత్రికి వ్యతిరేకంగా అసహనం వ్యక్తం చేస్తూ కూడా ఈ సమావేశం ఏర్పాటు ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఈ సమావేశానికి సంబంధించి ఆ సమావేశం తర్వాత జరుగుతున్నటువంటి కీలక సమావేశం కావడంతో కొంత ఆసక్తి నెలకొంది. అయితే ఆ అంశానికి కూడా సంబంధించి కూడా సీఎం ఆరా తీస్తున్నట్లయితే తెలుస్తుంది. ఓవరాల్గా స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే అటు అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో గ్రామ గ్రామానికి ఇచ్చినటువంటి హామీలు, సీసీ రోడ్లు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి గుళ్లకు బళ్లకు వాటితో పాటుగానే అక్కడ ఉన్నటువంటి స్థానిక సంస్థలు సివరేజ్ మాస్టర్ ప్లాన్స్ కావచ్చు, అలాగే మౌలిక సదుపాయాల కల్పన విషయంలో ఇచ్చినటువంటి హామీలను కూడా ఫుల్ఫిల్ చేయాలి. వాటి కోసం మంత్రులను కూడా కలవాలి. వాటికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో మంత్రులను కలిసి ఆ యొక్క నిధుల కోసం వారిని వెంటనే కలవాలనేటటువంటి సూచన చేశారు. వాటితో పాటుగానే దాదాపుగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నైంటీకి నైంటీ పర్సెంట్కి ఎబో ఈ యొక్క గ్రామ పంచాయతీలలో కాంగ్రెస్ పార్టీ విజయబావుట ఎగురవేయాలి. వాటితో పాటుగానే దాదాపుగా నియోజకవర్గాల్లో గ్రామ పంచాయతీలు ఏకగ్రీవం అయ్యే విధంగా కూడా ఎమ్మెల్యేలు చొరవ చూపాలి అనేటటువంటి దిశానిర్దేశం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా ఈ యొక్క ఇటీవల telangana రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి కులగణన సర్వేలో సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్య, ఉపాధి, కులాల వివరాలు సేకరించారు. ఈ కులగణన ఏ విధంగా జరిగింది, అలాగే ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి సుదీర్ఘ పోరాట అనంతరం ప్రభుత్వం ముందడుగు వేసి ఈ యొక్క అసెంబ్లీలో తీర్మానం చేసిన నేపథ్యంలో కూడా ఈ రెండు అంశాలను కూడా పూర్తి స్థాయిలో అటు ఏఐసిసి పెద్దలకు వివరించాలనేటటువంటి భావనలో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ ఓవరాల్గా ఈ స్థానిక సంస్థల ఎన్నికలు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ఇటీవల జరిగినటువంటి ఈ కులగణన, వాటితో పాటుగానే ఎస్సీ వర్గీకరణ అంశాలను కూడా సుదీర్ఘంగా చర్చిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Raju.